రాజమహేంద్రవరం వంతెనపై మనం చూసుకున్నట్లయితే రాకపోకలు అయితే నిషేధించడం అయితే జరిగిందనమాట. నేటి నుంచి 12 వరకు కూడా నిలుపుదల అయితే ఉంటుందని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మనకి గామన్ వంతెన నిర్వహణ పనుల్లో భాగంగా వారం రోజుల పాటు ఒకే వైపు మాత్రమే రాకపోకలను అనుమతించాలని ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 6వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కూడా కొవ్వూరు రాజమహేంద్రవరం మార్గంలో వాహనాల రాకపోకలు అయితే నిలిపివేస్తున్నారు. రాజమహేంద్రవరం కొవ్వూరు దారిలోనే అన్ని వాహనాలను కూడా అనుమతిస్తూ ఉన్నారు. ఈ విషయమై Gammon project path India company toll plaza manager Rajiv Jadhav ఇక్కడ ప్రకటించారన్నమాట. వంతెన నిర్వహణ పనులు చేపడుతున్న కారణంగా వారం రోజుల పాటు ఒకవైపు మాత్రమే రాకపోకలు అనుమతిస్తున్నామని వివరించారు. అలాగే 50 టన్నుల బరువులో ఉన్న వాహనాలను అనుమతించాలని నిర్ణయించామన్నారు. గత ఏడాది మార్చి 25న కొవ్వూరు రాజమహేంద్రవరం మార్గంలో 52వ స్తంభం యాక్షన్ జాయింట్ వద్ద బేరింగ్ కుంగటంతో దాదాపు అంగుళం మేర ఈ బ్లాక్ కిందికి దిగిపోయింది. దాదాపు నెల రోజుల పాటు అత్యవసర పనులు చేసి రాకపోకలను అయితే పునరుద్ధరించాల్సి వచ్చిందనమాట. అందువల్ల ఇప్పుడు మళ్ళీ దీన్ని అయితే మళ్ళీ రిపేర్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో 12వ తారీఖు వరకు కూడా మనం చూసుకున్నట్లయితే రాజమహేంద్రవరం కొవ్వూరు దారిలోనే వాహనాలు వెళ్తాయి తప్ప కొవ్వూరు రాజమహేంద్ర మార్గంలో వాహనాలు అయితే ఆపేశారనమాట. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.